Guys, welcome back to my YouTube channel Raju's Vlogs Pages. So రేపు సంక్రాంతి కాబట్టి సంక్రాంతి అంటేనే సకినాలు, అప్పలు, అరిసెలు. సో వాటి కోసం అయితే షాపింగ్ వెళ్ళాలి కాబట్టి మేమైతే మాకు దగ్గరలో ఉన్న కుషాయిగూడ డిమార్ట్కి అయితే వెళ్తున్నాం. ఆ షాపింగ్ యొక్క ఎక్స్ప్లోరింగ్ అయితే మీకు ఈ వ్లాగ్లో చూపెట్టేశాను. So let's go to DMart Kushaiguda. So చాలా వెరైటీగా అంటే అక్కడ డిమార్ట్లో ఎట్లా మేము ఏమేమి తీసుకుంటాం అసలు ఆడ వాడు వీడియో తీయనిస్తాడా తీయనియడా తెలియదు. ఒకవేళ తీయనిస్తే ఎట్లా తీసినామో అట్లే చూపెడతా. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నా వీడియోలో కొత్తగా వచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని అయితే బ్యాగ్ లోపలికి తీసుకుపోనీయలే, లోపల అక్కడ ట్యాగ్ వేయించుకొని రమ్మన్నారు. ఇక్కడికి వచ్చి నేనైతే ట్యాగ్ వేయించుకొని బ్యాగ్ అయితే లోపలికి తీసుకుపోయినా.
అంతేనా? ఫైనల్గా మా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. యాక్చువల్గా మేము ఎప్పుడు DMartకి వచ్చినా కూడా ఒక లిస్ట్ అవుట్ అయితే ప్రిపేర్ చేసుకొని వస్తాం. దాని ప్రకారమే మేము వస్తువులు తీసుకుంటాం. అందువల్ల మాకు బడ్జెట్లో మేమైతే సామాన్లు తీసుకోవడం అవుతుంది. ఒకవేళ వితౌట్ లిస్ట్ అవుట్ వచ్చినాం అనుకో, మన ఇష్టం ఉన్నట్టు తీసుకున్నట్టు అవుతుంది, మనకు అవసరం లేనివి కూడా అందులో తీసుకున్నట్టు అవుతుంది. అందుకే మాకు అట్లా ఎక్స్పీరియన్స్ అయింది. అప్పటి నుండి మేమైతే అన్ని ఐటమ్ లిస్ట్ అవుట్ చేసుకొని వచ్చి తీసుకుంటాం. అయినా కూడా ఒక 200-300 రూపాయలు లిస్ట్ అవుట్ లేని వస్తువులే పడతాయి. సో మా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మేము తీసుకున్న సామాన్ వాల్యూ ఎంతో ఎక్స్పెక్ట్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా సజెషన్ ప్రకారం DMartలో ఎవరైనా షాపింగ్ చేయాలనుకుంటే కూల్ డ్రింక్స్ అయితే తీసుకోండి. ఈ పండగకి మంచి డిస్కౌంట్లో కూల్ డ్రింక్స్ అయితే లభిస్తున్నాయి. DMartలో షాపింగ్ కోసం మేమైతే 4:30కి అయితే వచ్చినాం. కంప్లీట్ షాపింగ్ అయిపోయే వరకు అయితే 6:37 అయితే అయింది. 7 o'clockకి మళ్ళీ మేము రిటర్న్ బయలుదేరినాం. కంప్లీట్ షాపింగ్ అయితే అయిపోయింది. మధ్యలో పోయేటప్పుడు అయితే కూరగాయలు అయితే తీసుకోవాలి. చూస్తాం కూరగాయలు ఎక్కడైనా అవైలబుల్ ఉంటే కూరగాయలు కూడా తీసుకొని పోతాం. కూరగాయల షాపులోకి వచ్చిన తర్వాత అనిపించింది DMartలో కూరగాయలు కూడా ఉంటే మంచిగా ఉండు కదా, అక్కడ మంచిగా అన్ని అగ్వ ధరలకు వస్తాయి కదా అన్ని వస్తువులు, అట్లే కూరగాయలు కూడా అగ్వ ధరకు దొరుకుతుంటుండే అని అనిపించింది. ఈ కూరగాయల ధరలు చూసినాక మస్తు పిరమవుతున్నాయి. పండగ కాబట్టి నాకు తెలిసి ధరలు ఎక్కువనే ఉంటాయి అనుకుంటా. భోగి రోజు మేము కలేగూర అనే కూరగాయ వండుతాం. అంటే ఒక 5 రకాల కూరగాయలు కలిపి ఒక దగ్గర వేసి వండుతాం, దాన్ని కలేగూర అంటాం. ఆ 5 రకాల కూరగాయల కోసం 5 రకాల కూరగాయలు అయితే తీసుకున్నాం. నువ్వుల పాయసం కూడా చేసుకుంటాం.
1 किलो दे दो।
భోగి పండుగ నాడు ఇంటి ముందట ముగ్గులేసి రంగులేసి వాటిలో గొబ్బెమ్మలు పెట్టి వాటితో పాటు చెరుకు గడలు, రేగు పండ్లు, జీడి పండ్లు, పువ్వులు, నవధాన్యాలు ఇవన్నీ కావాలి కాబట్టి అవి ఇక్కడ ఒక షాప్లో అమ్ముతుర్రు. ఇవన్నీ కలిపి ఒకటే షాప్లో తీసుకున్నాం. పువ్వులు, చెరుకు గడలు, రేగు పండ్లు, జీడి పండ్లు ఇవన్నీ ఒకటే దగ్గర దొరికినాయి. ఇవన్నీ కలిపి అయితే ఇప్పుడు తీసుకున్నాం. మా SankrantiShopping అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది గాయ్స్ ఈరోజు వ్లాగ్స్. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye bye. Me Raju's Vlogs Pages.